ఏ రే రమా
ఆయన మామిడి చెట్లలో చేరింటాడు, ఇంకేంటికి వస్తాడు. ఇండ్లకు పోండి అక్క, మీ మొగుళ్ళు ఏమంటారా? వాళ్ళకి ఏమన్నారు రేతుల్లో గ్యాపం వచ్చి లేచి చూడల్లా. స్వామి రంగా ఇంటికి పోతే పిచ్చిలు పిచ్చిలే.
నీకు నీ పెళ్ళ వరుసదా?
లేదు కాడుమాని పెట్టేసి వచ్చింది అడ్డము.
అయమ్మంతలా వేలు ఉండేది.
అందుకే వాడులా లూజినా కొడుకు వాడిని అడ్డం పెట్టేసి వచ్చింది.
తావుడు అయినా కొడుకు
ఆహా, ఇదే కథల రామరెడ్డి ఏమి అందము, ఏమి తేజస్సు. రెడ్డి వారు చూడగా పంజానీల పేపర్లేరోడు ఉన్నట్టున్నాడు.
కాపాడేవారు మాదిరి.
రెడ్డి వారికి దండ ప్రమాణము చేసిన జన్మ ధన్యము కాబోలు కాక. రామే ఎక్కువ రాబ్బా, ఎక్కువ పద పద పంచిది వెనకాల ఆ త్వరలే జకలకు పెట్టింది పంచే.
అది అది కొంచెం.
ఆహా, ఏమి అందము ఉన్న రెడ్డి వారికి దండ ప్రమాణముగా. ఆహా ఆహా, పార్వతీ తనయా పరుగున రావా, పాలింపరావేమయ్యా ఓ విఘ్నరాయ పరుగున రావేమయ్యా. స్వామి నంది కొండపై వెలసిన దేవా, నంది కొండపై వెలసిన దేవా, కాపాడరావేమయ్యా ఓ నందీశ్వరుడా, కరుణించరావేమయ్యా. ఆహా, దండలయ్య దండాలు రా గౌల రెడ్డికి ఆ దండాలు, దండలయ్యా దండాలు రా గౌల రెడ్డికి దండాలు.
ఎవడు నువ్వు?
లోపరముండా కొడక
చెప్పులు తప్పండి నా కొడక.
వచ్చి రాగిన దండం పెడితే వాడు ఊర్రు వాడు ఊర్రు అంటాడు. ఏ వాడు ఊర్రు వాడు.
రే రే
లే ఒకరితో నాకేం పని, నాకు పని మహానుభావుడు.
ఆ, ఆ.
వాడిని చూపించి పోయి కాళ్ళ మీద పడిపోతా.
రే నాయనా, నీకు పని ఇప్పిస్తాను మహానుభావుణ్ణి. వాయినే రాయనే బాగా ఇచ్చప్ప ఇప్పుడు.
బాగా ఇస్తారు పని. నా కళ్ళు ఉండాలేమో
ఆ, రా ఎట్లో ఒకట్లా.
ఇట్లా చేసి చెయ్య.
ఏ అట్లా కాదు అడ్జస్ట్ అంటే ఇట్లా ఇట్లనల్లా.
నిన్ను బాగా చేశారు, నా పెన్లాం లైవ్ చూస్తుంది.
అబ్బా.
ఎవడు ఎవడు వాడు? ఎవడు వాడే?
ఏ అది నా ముందు
లే రారా.
అంత
ఏ ఒకసారి జాయిన్ అయితే రిజైన్ గిజైన్ ఏమి ఉండదు, పగల కొట్టుకోవాల్సిందే, ఏమి లేవు.
లేదా రిటైర్మెంట్ ఇచ్చేస్తా. ఇద్దా వస్తాను, పద్దెనే తీసావు కదా.
ఆహా రా, తీర్చురా.
ఏమే మాటేమే
వాడు ఎవరు వాడు ఎవరు అనుకుంటువా?
ఎవడు వీడు?
మన ఇంట్లో తలారాముడు లేదా?
ఎవరు వీడు?
తలారాముడు కూడా సిద్ధిగోడు.
నా పేరు సిద్ధన్న, వాని పేరు కొత్తన్న,
ఏ పొద్దున్న కాదు, పుట్టన్న పుట్టన్న.
అవ్వాయి చెప్పులు బుడ్డన్న.
అట్లా రే.
ఏమిరా వీడు నా తలారముడు కొడుక?
అవునుపా
ఏ తలార కొడుకు పట్టున్నావు కానీ ఈయన తండ్రి పలుకు కనపడుతున్నావు కానీ ఏమిరా?
నాకే ఇదే డౌట్, నా పోలికి నీకు లేదేనే.
ఎవడు పొలం ఎవడు పొలం? కూలి కూలి నా కొడుకు రాజ్య పని పాలు చేసే దేశాయరెడ్డి నీ పొరుగులు మన రావాలన్నా.
అదే వాళ్ళ ఇంట్లో మా నాయన పని చేస్తాను కదా,
రావాలా?
చేస్తాండా.
వాళ్ళ అమ్మ నేను చూసి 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 అన్న వచ్చినాయేమో
ఏ చూస్తారా ఎవరా పోలికలు? ఏం రా
చేసాను. చెప్పచ్చు కదా అట్లా.
ఇంకా ఏం చెప్పేది వాడికి?
ఎప్పుడు అన్నీ చెప్పుకుంటూ అంటారా?
ఇంకా
ఏంటి సిటీ గంటలా ఉంది.
నంగ పెట్ట
వాడు ఏందో అనుకున్నాడులే.
ఏమిరా నమస్కారం.
నమస్కారం శమ, నాకు తెలదు లేప్ప, తెలదు నాకు నువ్వు
వాడు చెప్పరా నీకు?
దిక్కు జల్లీలో కలిసి తాగినా.
కలిసి వైపీ తాడిపోతే మన పెట్టావు పనిలోకి.
భగవంతుని చేతిగా తెలియని వాడికి గుర్రం
మనం తక్కువ
గుర్రం పోయిన
అట్లా అట్లా చూస్తా.
పాతే, మనం తక్కువ పాతేనే పంతొమ్మిది రూపాయలు రోడ్డుకు పోకుండా ఎలా గది రోడ్డుకి పోయేదే.
ఎవరురా తాడిపోతున్నాయాలే?
ఏమి పల్లి పట్టు రామదేవ
తలారి కొత్తగా వచ్చిన పరిచారకుడిది ఈక రాఘవరెడ్డి పౌరుషమ పరాక్రమం రెడ్డి వారికి తరదార సంపద తెలుసుకోమరా.
ఏమని పల్లె పట్టణములు మధ్యనామ దేవ తెలుపు దేవా.
సమయం మందున రాఘవలారెడ్డి ఉత్తరాది దేశమున్నది ఓలుకొండ గలదు. ఓలుకొండ పరిపాలన రాఘవలారెడ్డి
రెడ్డి నేను
రాఘవరెడ్డి కాని చెప్పితే ఓలుకొండ. తలారి ఉత్తరాది దేశం ఓలుకొండ ఓలుకొండ పరిపాలన రాఘవరెడ్డి.
రెడ్డివారు
నీకేమో తీరిపోయింది.
ఏమ్రా
అట్లట్లా కొట్టుకుంటే అట్లట్లా అయిపోతే
ఏ ఓలుకొండలో రాఘవరెడ్డి వారికి అలవాటుది
ఏ కొత్త బిల్డప్
రోజున
అవురా? తలారి ఏ ఏమిరా
తెల్లారుతాను చెప్పు. ఓ
పగిలిపోతుంది నా ఎలా నీకు?
పగిలిపోతే ప్లాస్టింగ్ చేసేస్తా.
ఏందిరా ఏం గోడ నువ్వేమన్నా ప్లాస్టిక్ చేసేకే
నాదేమన్నా నాదేమన్నా నిన్ను తప్పుగా మాట్లాడితే మెట్టి తీసుకుని గోడ కొట్టుకో.
గోడ కొట్టుకోవాలా? ఏ గోడ కాదురా, నీ పై పగిలిపోతుంది నా ఎలా?
నేను మగాన్ని కొట్టండి.
మగాన కొట్టండి, కూర్చొని మగాన. రారిట్లా ఇద్దరు కాక ఇంకా చెప్తా ఆలకించమరా.
ఆహా, కయ్యమున్న దేవా
ఏ రామలక్ష్మణ తెలుగుల వైన ఎట్టి వాడికైనా రామలక్ష్మణ తెలుగుల ఎట్టి వాడికైనా కదరా. ఏలటానికి భూములున్నాయి ఓనుకొండ మనకు,
వాళ్ళు కొన్నానా?
ఎక్కడానికి ఏడుగులున్నాయి ఓనుకొండ మనకు, ఎక్కిన బలము తక్కిన బలము కొదవలే దూరా కదరా. తలారి రాముల చెరువులు, రాముల తెర కందనాలు, ఏలటానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగులు, సమరేసే గుణాలు, ఎక్కిన తక్కిన ధనమే కదరా.
రెడ్డి, రామలక్ష్మి కందనాలు, రాజ్యము, ఏనుగులు, అబ్బా బాగా సంపాదించినావు రెడ్డి.
ఏ ఏమంత కవి రెండు వారికి అవు
వేలటానికి రాజ్యం, ఎక్కుడు బంగారు తొగుట్లు, ధనము ధాన్యము గుర్రాలు బాగా సంపాదించినావు.
అవురా. ఏ ఏమంత కవి రెడ్డి వారికి
ఇన్ని సంపాదించుకుని మీ నేను శ్రీనివాసపురం మామిడి సీట్లు కవులు పోయేదే గతి లేకనా
గిత్తిలేక కుదరవు, గిత్తిలేక కుదరవు, తప్పన్నా కొడుక గిత్తిలేక గిత్తిలేక.
మర్యాద మాట్లాడండి రే.
ఏ మాకు గిత్తి లేదా?
ఏమా
ఏ మాకు ఆస్తులు నూనె తెలుసా?
ఎన్నుండయ్యా
ఏ నూరు ఎకరాల మామిడి తోటలు, అరవై ఎకరాల కొబ్బరి తోటలు, ముప్పై ఎకరాల చింత తోపులు ఉన్నాయిరా.
బెనీషా అయ్యా బెలగా సీట్లు
అవురా, బెల్లగా చెల్లి కదరా, బెల్లగా చెల్లి కదా. బేనిసా బేనిసా బేనిసా.
పెద్ద పెద్ద సైజువా నీళ్ళు
అవురా, అంత మాత్రాన
కానీ ఎప్పుడైనా టైప్కు తలకాయ యాక్సిడెంట్ అయింది.
ఎవరికి?
ఏది కట్టు కట్టింటారు.
ఏ
కాదులే, స్టైల్ ఇది, ఎంటుకలు ఊసిపోకుండా.
ఏ తరారి అంతే కాక ఇక్కడ చెప్తా ఆలకించంరా.
రెడ్డి ఆహా, ఇంకా ఏమన్నా దేవా?
ఏయ్ ఏడు మంది కొడు కోళ్ళ సంపాది ఎట్టి వారికైనా, ఏయ్ ఆరు మంది కోళ్ళ సంపాది ఎట్టి వారికైనా, ఏయ్ ముప్పై మూడు దశములకు మురిసి పూరెట్టి
ముప్పై మూడు దేశములకు మనసు రెడ్డి.
అరవై ఆరు రాజ్యములకు హక్కుదారుడు.
ముప్పై మూడు దేశం మున్సిపరెడ్డి అరవై రాజుల కుదారనై ఓలుకొండ పట్టణ మేత రాఘవరెడ్డి దేశారెడ్డి.
ముప్పై మూడు దేశాలకు మున్సూపురెడ్డి, ముప్పై మూడు దేశాలకు మున్సూపురెడ్డి, అరవై ఆరు గ్రామాలకు హక్కుదారుడు.
అవురా? అవు అవురా?
బాగా సంపాదించినావు. ఇంకా ఇంటి ముందర బాత్రూమ్ కట్టుకుందే.
తప్పు నాయాల.
ఎప్పుడు చెల్లి చెట్టు కింద కూర్చొని ఎగదోస్తా వాడిని పోను, ఆడోళ్ళు వచ్చిన గుళ్ళు లేకుండా
ఏ ఏందిరా
కూర్చుని ఎగదోసుకుంటాను.
మేము కింద పోతు. ఏ
ఆయమ్మ లచ్చిమక్క కన్న కన్న మాటలు తిట్టుకుంటూ పోతాండి.
ఏ
వన్ నోట్లో నా షాడో వన్ బిక్క అన్నాన్ని వాడు.
ఏ
అట్లాంటివి కాదులే.
మా అక్క నగరు ఎంత తెలుసా?
ఎంతుందే
ఏ ఏడంతస్తుల అద్దాల మేడ.
మీదా?
అవురా?
ఏడంత అసలు అద్దాలు మేడం. ఇంకేళ్ళు చుట్టాలు వస్తే నువ్వు నీ పెళ్ళం రామస్వామి గుళ్ళో పనుకుంటారా?
ఏ ఏ ఏ రగ్గులాగా కాదు, రగ్గులాగా కాదు.
రగ్గులు లేకనా?
ఏ
రాజశేఖర, ఒక బెడ్షీట్ ఈ పద్దన్నకి ఇచ్చేస్తా.
మేము మీలాంటి కూలి వాళ్ళను బెల్షీట్ అడుక్కుంటాము.
టెంకాయ చెట్లు కట్ట నీళ్ళు లగాయి. హలో, యాడుండవా?
ఏ కూలి వాళ్ళకి పని చెప్తుంటాం రా.
అందుకే హలో యాడుండవో, బాత్రూమ్ లెక్క వచ్చినావా?
ఎవరురా బాత్రూమ్ ఎవరు వచ్చినారు బాత్రూమ్లకి? ఏ కూలి వాళ్ళకు చేతి వాళ్ళకు పని చెప్తుంటాం.
మీరా?
అవురా?
పర్వాలేదు సమయ, బాగా సంపాదించు, బాగా సంపాదించు.
అంత మాత్రాన మేము అలాంటి పనులు చేస్తామా?
లేదు సమయ, అట్లా పనులు చేయరు,
ఏ అలాంటి పనులు చేసే వారం కాదు మేము.
అట్లా పనులు
రెడ్డి వారం. కూలి వాళ్ళు మీరు, అలాంటి పనులు చేసేది మీరు.
అట్లా పనులు చేయనప్పుడు పుంగనూరు సిటీలు నాలుగు ఎత్తుకునే ఉన్నా.
మీకు మాకేమిటి తేడా? ఏ ఏ నరుకుతానా కొడుక?
పొద్దున్నే కడికిరా పంజాని లేకే ఎన్ని పోతులు నరకల్లట్టు
ఎలా ఏమే ఎన్ని పతులు కాదురా, నీ మేడ నరుకుతా.
దాంట్లో చర్మాలు కూడా.
దిగబడువా ఉరవు అట్లా దిగ
దిగబడి నాకేం పని? ఏ తలారి. అంతేకాక ఈ బోలుగుడ పట్టణమున ఈ రెడ్డి వారు పుట్టిన వంశం ఏదో తెలుసా?
పట్టణమున ఎట్టి వంశమున పుట్టినావు దేవా?
ఏయ్ ఒకనాటి కులముల పుట్టిన పోతిరెడ్లు మూరా. రెడ్డి రెడ్డి సాయి రెడ్డిని పేరు పొందినము.
మేము
తలారి ఒకనాటి కులముల పుట్టిన పోతిరెడ్లు.
పోపనాటి కులములు పుట్టిన పోతిరెడ్లు.
యారెడ్లురా?
ఏం దుడ్డి సన్ల అరుసువా?
ఏ నువ్వు అనిందేమే?
పోపనాటి కులములు పుట్టిన పోతిరెడ్లు, పోతిరెడ్లు.
పోతిరెడ్లు అవురా? రెడ్డి రెడ్డి దేశారెడ్డి రాఘవరెడ్లు దేశారెడ్లు బడాయి కాపులము.
అబ్బా
ఏయ్ ఎవరు బడు? ఏయ్
ఓ రెడ్డి రెడ్డి దేశాకి రెడ్డి బడాయి కాపులు.
నరుకుతానా ఎలా? కూలి వాళ్ళు కూలి పని చేసుకోవాలి బాయ్. ఏయ్.